Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, మన తిరుపతిలో ఎర్రచందనం ఎంత ఫేమస్ అంతకంటే విలువైన, అంతకంటే ప్రాముఖ్యత విశిష్టత కలిగిన ఇంకొక థింగ్ ఉంది. అదేంటి అనుకుంటున్నారా? అదే మన తిరుపతి గంగమ్మ జాతర అనమాట. సో మన గంగమ్మ జాతర అయితే నిన్న చాటింపుతో స్టార్ట్ అయిపోయింది. మంగళవారం చాటింపుతో అయితే స్టార్ట్ అయింది. ఇంకా ముందుగా స్టార్ట్ అవ్వాల్సింది, ఎలక్షన్స్ వల్ల పోస్ట్పోన్ చేసి నిన్న ఫోర్టీన్త్ రోజున చాటింపు అనేది స్టార్ట్ చేశారనమాట. సో మన గంగ జాతర విశేషాలు ఏంటి పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీక్ అంతా మన గంగ జాతర ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క వేషధారణతో ఒక్కొక్క విధంగా మన భక్తులు గంగమ్మ దగ్గరికి ఎలా వెళ్తారు ఏంటి అనేది నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ వీలైనప్పుడంతా నేను టెంపుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాను. Don't miss to watch and keep like, share and subscribe my channel. Keep watching. So వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా గ్రేటెస్ట్ థింగ్ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మన పుష్ప టూ మూవీలో కూడా మన గంగ జాతర విశేషాలు కూడా యాడ్ చేస్తున్నారనమాట. సో ఈరోజు చాటింపుతో స్టార్ట్ అయిన మన గంగ జాతర ఏ విధంగా జరుగుతుందో చూసేద్దాం. సో చాటింపు అనేది జాతర ప్రారంభం అవుతుందని అందరికీ తెలియజేయడానికి తిరుపతి పరిసర ప్రాంతాల్లో అంతా తిరిగి డప్పులతో సౌండ్స్ చేసుకుంటూ మన జాతర స్టార్ట్ అవుతుందని అందరికీ తెలిసే విధంగా ప్రకటింపు చేయడాన్ని చాటింపు అంటారంట. సో ఈ చాటింపు జరిగే సమయంలో ఎవరు బయట ఉండకూడదంట. డప్పు అని పిలువబడే సంగీత వాయిద్యాలను వాయిస్తూ ఈ ప్రకటన అనేది చేస్తారనమాట. సో ఇంకా దీని గురించి ఇన్డెప్త్గా చెప్తాను. ఏపీలో వివిధ ప్రాంతాల్లో జరిగే జాతరల్లో తిరుపతి గంగమ్మ జాతర కూడా చాలా చెప్పుకోదగ్గ ప్రాముఖ్యత కలిగిన జాతర అన్నమాట. తెలంగాణలో బోనాలు, బతుకమ్మ, సమ్మక్క సారక్క జాతరలు ఏ ఏ విధంగా అయితే జరుగుతాయో మన తిరుపతిలో కూడా తాతయ్యగుంట గంగమ్మ జాతర అదే విధంగా జరుగుతుందన్నమాట. ఒకనాటి తిరుపతి పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఆచారాలు, వ్యవహారాలు, జీవన విధానాలు అచ్చంగా ప్రతిబింబించే విధంగా ఈ జాతర అనేది జరుగుతుందన్నమాట. అన్ని గ్రామాలకు గ్రామ దేవత ఉన్నట్టు మన గ్రామానికి అంటే తిరుపతి గ్రామానికి మన గంగమ్మ వచ్చేసి గ్రామ దేవతగా ఉంటారనమాట. ఎనిమిది రోజుల పాటు వైభవంగా జరిగేటువంటి ఈ జాతరకి రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు విరివిగా వస్తూ ఉంటారు. తమిళనాడు తమిళ సంప్రదాయం ప్రకారము మే రెండో వారంలో చిత్రీ నెలలో చివరి వారం, చివరి మంగళవారం స్టార్ట్ అయ్యేటువంటి ఈ జాతర చాటింపు అనేది మనకి ఎలక్షన్స్ వల్ల పోస్ట్పోన్ చేసి ఈ నెల పద్నాలుగున అంటే మంగళవారం నిన్నటి రోజున చాటింపు అనేది జరిగిందనమాట.
చాటింపులో భాగంగానే అమ్మవారి ఆలయం ఎదుట ఉన్న స్తంభానికి అభిషేకాలు నిర్వహించి అమ్మవారికి ఒడిబాల అనేది కడతారనమాట. ఒడిబియ్యం అనేది కడతారు. కట్టిన తర్వాత సాయంత్రం గంగమ్మ జన్మస్థలమైనటువంటి అవిలాల నుంచి కైకాల కుల పెద్దలు పసుపు, కుంకుమ, చీర, సారె ఇవన్నీ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారనమాట. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తిరుపతి పొలిమేరల్లో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలెవ్వరూ పొలిమేర దాటరాదని చాటింపు వేస్తారనమాట. సో దీన్నే చాటింపు అంటారు. ఇంకా మరుసటి రోజు నుంచి జాతర అనేది ప్రారంభమవుతుంది. ఒకప్పుడు పాలేగాన్ని వధించడానికి అమ్మవారు ధరించినటువంటి వివిధ వేషధారణల్లో ఇప్పుడు ప్రజలు మనకు దర్శనమిస్తూ ఉంటారనమాట. సో అమ్మవారు ఏ విధంగా అయితే వేషధారణలు వేసి ఆ పాలేగాన్ని వధించడానికి ట్రై చేస్తుందో అవన్నీ ఇప్పుడు మన ప్రజలు వేస్తారనమాట. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషము, ఒక్కొక్క వేషానికి ఒక్కొక్క ఆంతర్యం ఉంటుంది. సో రేపు ఏ వేషం, ఎల్లుండి ఏ వేషం అనేది ఎవ్రీడే నేను ఈ వేషాలు ఎలా వేస్తారు, ఈ వే ఈ వేషం వెనుక ఉన్నటువంటి అంతర అంతరాత్మ అంతరార్థం ఏంటి అనేది నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ క్రమంలోనే ఫస్ట్ డే వచ్చేసి బైరాగి వేషం అన్నమాట. కామాన్ని జయించడానికి గుర్తుగా ఆనాడు గంగమ్మ తల్లి బైరాగి వేషం వేసిందని భక్తులు నమ్ముతారు. అంతేకాదు ఎవ్రీడే ఏ వేషం వేసినా చేతిలో వేపాకు, ఫేస్కి అండ్ బాడీకి కలర్స్ అండ్ వేషధారణ మాత్రమే మారుతుంది. చేతిలో వేపాకు పట్టుకొని బండ బూతులు తిడుతూ అమ్మవారిని తిడుతూ అమ్మవారి గుడికి అయితే వెళ్తారనమాట. వేపాకుతో అమ్మవారి పాదాలను కొట్టి ఆ వేపాకు అక్కడ పడేసి కర్పూరం వెలిగించి ఇంకా అమ్మవారిని దండం పెట్టుకొని రిటర్న్ అవుతారనమాట. సో ఎవ్రీడే ఇలాగే జరుగుతుంది. అండ్ సెకండ్ డే వచ్చేసి బండవేషం. మానవుడు కష్టాలకు నష్టాలకు బెరవకుండా స్ట్రాంగ్గా ఉండడానికి, స్ట్రాంగ్గా ఎలా ఉండాలి అనేది ఈ బండవేషం నిర్ణయిస్తుంది అనమాట. అండ్ థర్డ్ డే వచ్చేసిందా తోటి వేషం. చిన్నపిల్లలు ఎక్కువగా వేస్తారనమాట ఈ తోటి వేషాన్ని. ఫోర్త్ డే వచ్చేసిందా దొరవేషం. దొరలు అంటే తెలుసు కదా, తలపైన కట్టుకొని ఇలా పించాలు పెట్టుకొని మీసాలు బారుగా పెట్టుకొని ఉంటారు కదా, సో ఆ వేషం అనమాట దొరవేషము. ఇంకా డప్పులు వాయిద్యాల సందడి మధ్య దొరవేషంలో ఉన్నవారు ఊరంతా ఊరేగి అమ్మవారి గుడి దగ్గరకు అయితే చేరుకుంటారనమాట. ఫిఫ్త్ వచ్చేసిన మాతంగి వేషం. ఇందులో వచ్చేసి అబ్బాయిలంతా చీరలు కట్టుకొని అమ్మాయిలాగా గెటప్ వేసుకొని, అంటే మాతంగిలాగా వేషం వేసి అమ్మవారి గుడికి అయితే రావడం జరుగుతుందన్నమాట. సిక్స్త్ డే వచ్చేసిన సున్నపు కుండలు, అంటే కుండలు దుత్తలు అంటారు. ఆ దుత్తలకి చిన్న చిన్న హోల్స్ పెట్టి ఆ కుండల్ని తలపైన పెట్టుకొని ఆ ఆ కుండల్లో కర్పూరం వెలిగించి ఆ కర్పూరం వెలిగిన కుండని మనం తలపైన పెట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి మూడో ప్రదక్షిణకి ఆ కుండను తీసి గోడకేసి ఇసిరి పగలు కొడతారనమాట. సో ఇలా సున్నపు కుండలు. అండ్ మంగళవారం ఆఖరి రోజు గంగ జాతర రోజు సప్పరం అంటారనమాట. సప్పరాలు మోస్తారు అంటారనమాట. అది ఎలా ఉంటుందంటే లైక్ ఒక గోపురం లాగా పెద్దగా ఉంటుందన్నమాట, పొడవుగా గోపురం లాగా గోపురాన్ని మోసినట్టు ఉంటుంది. అంతేకాదు భక్తులు రకరకాల వేషధారణలో ఉంటారు. నేను మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. సో ఈ వేషధారణ ఎలా ఉంటుందంటే కొంతమంది నాలుకకి శూలం గుచ్చుకోవడము, తర్వాత బాడీకి శూలాలు గుచ్చుకోవడము, ఇంకా రకరకాలు ముక్కుకి గుచ్చుకుంటారు, చెవులకి గుచ్చుకుంటారు, నాలుక గుచ్చుకుంటారు, ఇట్లా బాడీలో రకరకాలుగా గుచ్చుకొని అమ్మవారి మొక్కుబడులను అయితే తీర్చుకుంటారు. ఈ విధంగా అమ్మవారి మొక్కుబడులు తీర్చుకోవడం వల్ల అమ్మవారు వాళ్ళ మీద దయ చూపుతుందనేది వాళ్ళ ప్రగాఢ విశ్వాసం అన్నమాట. సో తిరుపతి గంగ జాతర ఎంత విశిష్టమైనది, ఎంత బాగుంటుంది అనేది మీరు నా వీడియోస్లో చూడొచ్చు. చూడలేని వాళ్ళు, తిరుపతిలో లేని వాళ్ళు, అండ్ తిరుపతిలో ఉన్న వాళ్ళు ఇంకా ఆల్రెడీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో ఎవ్రీడే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Don't miss to watch. See you soon ఆ నెక్స్ట్ వీడియో. సో చాటింపు గురించి మీరు విషయాలన్నీ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మనం కొత్త రేపటి వీడియోలో నేను మీకు దొరవేషం గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. అండ్ దొరవేషం ఎలా వేస్తారు అండ్ ఎలా ఉంటుంది, దొర దొరవేషం వేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా నేను మీకు చూపించబోతున్నాను. So don't miss to watch this series, Gangamma Jatara series. Last day ఉంటుంది, కోలాహలంగా ఉంటుంది, ఇసుకేస్తే రాలకుండా తిరుపతిలో జనాలు ఉంటారు. సో we hopefully videos మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. And don't miss to watch, don't miss to like. So me like నాకు encouragement. So don't miss to. Bye bye, see you soon.